इस घर में धर्म परिवर्तन करवाने का काम किया जा रहा था। घर के अंदर से कई महिलाओं और पुरुषों का धर्म परिवर्तन हो रहा था और इसी बीच पुलिस ने छापा मारा और फादर बने एक व्यक्ति को गिरफ्तार कर लिया। धर्म परिवर्तन करवाने वाले लोगों ने हिंदू जागरण मंच के कार्यकर्ताओं और पुलिस पर हमला किया।
Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, యూపీలో ఆజంగఢ్ అనే ప్రాంతంలో ఒక చర్చ్ పైన దాడి జరిగింది. దాడి ఎలా జరిగింది అనే దాని గురించి నేను తర్వాత చెప్తాను, చూపెడతాను. కానీ ఇక్కడ వీళ్ళ ఆరోపణ ఏంటిదంటే, వాళ్ళు ఎప్పుడైతే హిందూ జాగరణకి సంబంధించిన వాళ్ళు ఎప్పుడైతే ఆ చర్చికి వెళ్ళారో చర్చ్ మెంబర్స్ వీళ్ళపైన దాడి చేశారంట. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ఈ ఆరోపణ నేను ఎగ్జాక్ట్గా న్యూస్లో ఏం వినిపించారో, న్యూస్లో ఏ చూపెట్టారో మీకు అదే చూపెట్టబోతున్నాను. ఒకసారి మీరు ఈ వీడియో క్లిప్ని క్లియర్గా చూడండి.
इस घर में धर्म परिवर्तन करवाने का काम किया जा रहा था। घर के अंदर से कई महिलाओं और पुरुषों का धर्म परिवर्तन हो रहा था और इसी बीच पुलिस ने छापा मारा और फादर बने एक व्यक्ति को गिरफ्तार कर लिया। पुलिस ने उसके पास से धार्मिक ग्रंथ, इंस्ट्रूमेंट और बाकी धार्मिक सामग्री भी बरामद की है। दरअसल ये पूरा मामला आजमगढ़ के कंधरापुर थाना क्षेत्र के कुआं गांव का है, जहां धर्म परिवर्तन कराने के मामले में पुलिस ने हिंदू जागरण मंच के कार्यकर्ताओं के सहयोग से छापेमारी की और फादर बने एक व्यक्ति को गिरफ्तार कर लिया।
చూశారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరూ ఎక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తలేరు. ఒక చిన్న చర్చ్, ఆ చిన్న చర్చ్లలో ఎక్కువ మహిళలు ఉన్నారు, ముసలి వ్యక్తి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా కొంతమంది కుర్రాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా వీడియో తీసిన తర్వాత ఎక్కడైనా ఫైట్ అనేది మీకు కనిపిస్తుందా? ఎక్కడ కనిపించదు. కానీ ఆరోపణ ఏమేశారు అంటే కొట్టారని. ఒక చర్చికి వెళ్తున్నారు. ఇప్పుడు యూపీలో ఎలా అయిపోయింది అని అంటే, బైబిల్ కనిపిస్తే ఇక్కడ మత మార్పిడి జరుగుతుంది. చర్చిలో ఢోలక్, కంజరా, అదేవిధంగా ఆఫరింగ్ బాక్స్ ఎప్పుడైతే కనిపిస్తుందో ఇక్కడ ప్రలోభిస్తున్నారు అని చెప్తారు. ఆ చర్చికి వెళ్ళి ఆ చర్చిలో ఉన్న వాళ్ళపైన వీళ్ళందరూ కేసు వేశారు. ఇప్పుడు యూపీ పరిస్థితి ఏంటిదో మనకందరికీ తెలుసు, ఛత్తీస్గఢ్లో జరుగుతున్న పరిస్థితి ఏంటిదో మనకందరికీ తెలుసు. అయితే ఇంకా బైబిలే ఒక సాధనంగా తీసుకొని ఇక్కడ మత మార్పిడి జరుగుతుందంటే ఎంత మూర్ఖులో మీరు అర్థం చేసుకోవాలి. సి, మనిషిని లొంగదీయడానికి, మనిషిని అరెస్ట్ చేయడానికి ఎన్ని కారణాలు ఉన్నాయి అనేది మనకి ఇక్కడ చూపెడుతున్నారు వీళ్ళు. ఈ అమాయకులు పాపం కనీసము హ్యాపీగా తన దేవుణ్ణి ఆరాధించడానికి కూడా వీళ్ళకు ఒక క్రైమ్గా, ఒక క్రిమినల్ యాక్టివిటీ లాగా చూస్తున్నారు. ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. యూపీ ఆజంగఢ్లో జరుగుతున్న ఇలాంటి అరాచకం, ఇదే ప్రాబ్లం మన తెలంగాణలో కూడా స్టార్ట్ అయింది. కానీ మన తెలంగాణ ప్రజలు ఇప్పటికే చాలా అలర్ట్ అయిపోయారు. క్రైస్తవుల పైన ఇక ఎలాంటి దాడులు జరిగినా సహించము అని చెప్తున్నారు. ప్రాంతంలో ఒక చర్చ్ పాస్టర్ని అటాక్ చేయడం, ఇలా ఇంటర్నల్గా ఎన్నో పాస్టర్స్ పైన అటాక్ చేస్తున్నారు. అయితే ఇలాంటి అటాక్స్ అనేది మనము తెలంగాణలో కూడా చాలా చూస్తున్నాం. మన క్రిస్టియన్ యాక్టివిస్ట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. ఎక్కడ ఏ విధంగా జరిగినా, ఎలాంటి చిన్న ప్రాబ్లం జరిగినా చాలామంది ముందుకు వచ్చేస్తున్నారు. కానీ యూపీలో అలా లేదు. ఎందుకంటే అక్కడ పరిపాలిస్తున్న వాడు ఒక పెద్ద మతోన్మాది. వాడు ఏం మాట్లాడాడో ఒకసారి నేను వినిపిస్తాను. ఒక సీఎం అయి ఉండి మహిళల పైన ఎలా మాట్లాడుతున్నాడో నేను చెప్తాను. ఒక్కసారి ఈ మాట వినండి.
कि अगर वह एक हिंदू बालिका को ले जाएंगे तो कम से कम वो सौ मुस्लिम बालिकाओं को हिंदू बालक लेके आएंगे।
విన్నారు కదా ఫ్రెండ్స్. అంటే ముస్లిమ్స్ వాళ్ళంట ఈ లవ్ జిహాద్ అనేది నడిపిస్తున్నారంట. ఒక అమ్మాయిని తీసుకెళ్తే వంద మంది అమ్మాయిలను మేము తీసుకెళ్తాము పబ్లిక్గా ఓపెన్గా ఎవరో కాదు మాట్లాడుతుంది, ఒక పదవిలో ఉన్న వ్యక్తి. అదేవిధంగా అతను ఒక స్టేట్కి సీఎం అయిన వాడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.